నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. చివరిగా మీ ముగ్గురు కలిసి పదముల చాలును పాడితే రాముణ్ణి స్తుతిస్తూ
ఉందా చూడు అసలు మనకి బాలగుమ్మి విశ్వనాథం గారిది,
ఒకసారి బాలగుమ్మి విశ్వనాథం గారిని తలుచుకున్నట్టు అవుతుంది. అదే అంటున్నా, సేమ్ అదే
ఆ! అదే. అదే.
కృష్ణశాస్త్రి గారు.
ఆ!
అంటే నాన్నగారికి
కృష్ణశాస్త్రి గారి పాట
ఇది 19
గొప్ప ఇదేంటంటే ఈ పెద్ద స్వరకర్తలు అందరితోటి అంతే గొప్ప రచయితలతో మంచి
హ్మ్.
సాన్నిహిత్యం,
పరిచయం వాళ్ళందరూ, లైక్ దాశరథి గారు, నారాయణ రెడ్డి గారు, తర్వాత కృష్ణశాస్త్రి
హ్మ్.
కృష్ణశాస్త్రి గారు,
గారు, తర్వాత మన అడివి బాపిరాజు గారు, బోయి భీమన్న గారు.
బోయి భీమన్న గారు,
ఇప్పుడు వాళ్ళకి మరి చెప్పక్కర్లేదండి. ఇప్పుడు జయపాపు రెడ్డి, బోయి వేమన్న, ఈ దాశరథి గారు, వీళ్ళంతా కూడా మనకి అక్కడి నుంచే వచ్చింది కదా. మన విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర నుంచే మొదలు.
అది మొదలే అదే కదా, అదే అదే
హ్మ్.
నన్ను నా నాన్నగారిది ఆయన ఇది ఉంటే నేను ఆయన జయంతి విశ్వనాథ సత్యనారాయణ గారు.
హ్మ్.
అవును అవును, సెప్టెంబర్ 10.
నాన్నగారు ఎప్పుడో ఆయన పద్యం ఒకటి ఉంది అనమాట, ఏటా తెలుగు భాషలో.
హ్మ్. ఇంట్లో చేసినట్టున్నారు గదా! ఇంట్లో.
చాలా వరకు నేను రికార్డ్ చేశాను ఇంట్లో, ఇట్లాగే కెమెరా పెట్టించాను.
హ్మ్.
కెమెరా అంటే ఇదే.
ఇంకొకటి దాశరథి గారు అంటే గుర్తొచ్చింది, నాన్నగారు ఘంటసాల గారి ఒక ప్రైవేట్ సాంగ్ ఉంది, తల నిండా పూదండ దాల్చిన నాని మొలక నవ్వుల తోడ.
తల నిండా పూదండి
అదే పాట
మురిపించబో.
ఆ పాట యాక్చువల్లీ నాన్న
నాన్నగారు దానికన్నా ముందు పాడారు.
ఆహో,
ఘంటసాల గారి పాట కంటే ముందే రికార్డ్ చేశారు ఈయన,
అది నాన్నగారే సొంతగా ట్యూన్
ఓకే.
చూజ్ చేసుకున్నారు అది.
చేసుకున్నారు అది.
ఆ ట్యూన్ గుర్తుందా మీకు?
హ్మ్.
తల నిండా
తల నిండా పూదండ దాలిచిన నారాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే, మాటల్లో మాటల్లో మరపించబోకే.
మొలకను మురిపించబోకే మాటల్లో హ్మ్.
అదే ట్యూన్ అనమాట.
ఫస్ట్ ఆ ట్యూన్ ఒక తర్వాత ఈ ట్యూన్ పాడి
హ్మ్.
దానికి సాకి మళ్ళీ రాసి ఘంటసాల గారితో పాటు దీనిలో ఆ రజనీ
ఆ రజనీకర మోహన బింబం.
రజనీకాంత్ మళ్ళీ సాకి రాయించాడు ఆయన,
హ్మ్.
ఓకే ఓకే, ఫస్ట్ అప్పుడు
హుహుహు.
రాయించి
సాకి లేదన్నమాట.
లేదు
సాకి లేదు
హుహు.
ఓకే,
ఇప్పటికి.
రేడియోలో ఓపెన్ దీంట్లో పాడింది, తర్వాత మళ్ళీ రికార్డ్ చేసుకున్నారు అనమాట రేడియో వాళ్ళు.
హ్మ్.
అదొక పాట. అది వేసినప్పుడు అదే పాట మళ్ళీ ఓలేటి వెంకటేశ్వర్లు గారు కూడా పాడారు ఆయన స్టైల్లో.
ఆయన స్టైల్, ఆయన కొంచెం హిందుస్థానీ స్టైల్, హిందుస్థానీ స్టైల్లో ఉంటుంది
ఆయన కర్ణాటకలో పాడేశారు.
ఆ!
ఆయన,
ఇదేమో సినిమా సంగీతం జంపతాళం అని చెప్పేసి అన్నారు నాన్నగారు.
హ్మ్.
ఆ స్టైల్లో ధనార్దన్ పాడేశారు.
ఆ! ఆహా!
నాన్నగారు ఏమో అటు ఇటు కాకుండా లలిత
లైట్ మ్యూజిక్ దీంట్లో ఉంటుంది అంత
లైట్ మ్యూజిక్ లో వెళ్తారు.
లైట్
లైట్గా.
అదే
మ్యూజిక్ టైప్.
హ్మ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకులో ఆకునేవి కూడా ఫస్ట్ లో వేరే ట్యూన్,
సో ఇవన్నీ
ఆ!
సినిమాలో వేరే ట్యూన్ వచ్చింది కదా.
చాలా ఆనందించారు అందరూ.
అవునవును.
ఈ పాట మేము ఎప్పుడు వినలేదు, చాలా బాగుంది అని చెప్పేసి, ఒక్కొక్కరు ఒక్కో రీతిలో పాడారని చెప్పేసి ఎవరి
హ్మ్.
కరెక్ట్, అది
స్టైల్లో వారు పాడారు.
ఇప్పుడు ఈ పదములే చాలు కూడా ఆల్రెడీ సినిమా పాట కూడా ఉంటుంది,
హ్మ్.
అవునండి.
సినిమాలో కూడా పెట్టారు.
ఫస్ట్ ఇది లైట్ మ్యూజిక్ గా వచ్చింది, బట్ పేరు కూడా విశ్వనాథం గారు చేసినా కూడా వేరే మ్యూజిక్ డైరెక్టర్ పేరు మీద
హ్మ్.
వేరే పేరు పెట్టుకున్నారు, కొంచెం అది మార్చుకుని
వచ్చింది బయటికి.
ఇంకేదైనా ఉంది, అది విశ్వనాథం గారిది ఇంకోటి ఉంది కదా, నీ అడుగుదోయ.
అది పెట్టుకున్నారు. ఇది నీ అడుగు దోయిలో ఉంది.
అది కూడా ఒక పాట. అది చాలా భక్తి గీతం.
అవునవునండి.
అన్నయ్య ఎక్కువ పాడుతుండేవాళ్ళు ఆ పాట.
ఆహా.
అరే అందులో
శృతి తగ్గించి పాడు.
ఏంది ఒకళ్ళు పై సా ఒకళ్ళు కింద సా పాడినా సరిపోతుంది కదా.
మొదలవుతుంది
అది నాకు బాగా ఇష్టమైన పాట.
పోనీ అది పాడండి. అది అంటే ఓకే రాముడితో ముగిద్దాం కదా అని పదములు చాలు పాడమన్నా.
పదములే చాలు పాడతారా?
సరే, పెట్టు.
ఇది 1960లో రికార్డ్ చేశారండి. ఇది
ఓకే ఫస్ట్
దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారు రాశారు. దీంట్లో ఓపెనింగ్
నాన్నగారు వాయిస్, తర్వాత చిత్తరంజని చాలా వాయిస్లు వస్తాయి తర్వాత.
అయితే మేమైతే ముందు కలిసి పాడిస్తాం.
ముగ్గురు కలిసి మీ శృతి మీరు చూసుకుని పాడండి.
పదములే చాలు రామా నీ పదధూళులే 10,000 నీ పదములే చాలు రామా నీ పదధూళులే 10,000 నీ పదములే చాలు.
నీ
పదమంటిన పాదుకలు మమ్మాదుకునే ఈ జగమేలు, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకునే ఈ జగమేలు, నీ పదములే చాలు రామా నీ పదధూళులే 10,000 నీ పదములే చాలు. కోవెలలోనికి రాలేను నీ కోరిన కానుక తేలేను, కోవెలలోనికి రాలేను నీ కోరిన కానుక తేలేను. నిన్ను కానక నిమిషం మనలేను, నువ్వు కనబడితే నిన్ను కనలేను.
నిన్ను కానక నిమిషం మనలేను, నువ్వు కనబడితే నిన్ను కనలేను.
పదములే చాలు రామా నీ పదధూళులే 10,000 నీ పదములే చాలు. నీ దయ గౌతమి గంగారామయ నీ దాసులు మునుగంగా, నీ దయ గౌతమి గంగా రామయ్య నీ దాసులు మునుగంగా. నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా, నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా, నీ పదములే చాలు రామా, నీ పదధూళులే 10,000, నీ పదములే చాలు.
Thank you.
చాలా అంటే మీరు మోహన్ రాజు గారి గురించి ఒక తండ్రికి మనం వేరే ఏమి చెయ్యక్కర్లేదు, తండ్రి ఆశయాలని తండ్రిని నిలబెట్టడం అనేది పిల్లలుగా తండ్రి రుణం తీర్చుకోవడం అంటాం మనం. అంటే తండ్రి అయితే తండ్రి, తల్లి చేస్తే తల్లి, ఎవరైతే వాళ్ళదంటున్నాం. అలా తండ్రి రుణం తీర్చుకుంటున్నారు. అది చాలా అంటే మీ వాళ్ళు మీరు చాలా చాలా మాకు తెలిసినంత వరకు మాకు అన్ని కొత్త సంగతులే, చాలా మందికి తెలిసేమో మరి మాకు తెలియదు. కానీ
నాన్నగారు పెద్దగా ఎక్కడ మాట్లాడరు, ఏ విషయంగానే మాట్లాడరు, ఏం చేయరు, ఏం లేదు. ఆయన పాట అంతవరకే, ఇల్లు
ఇల్లు అంతే.
తండ్రి కాడ అవ్వగానే
అంతవరకే, జనాలు కూడా తెలిసింది అంతవరకే. ఇంక వేరే విషయాల్లో కానీ ఇంకో దాంట్లో కానీ దేంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయరు, ఏం చేయరు. కాబట్టి ఏమి ఇవన్నీ మాకు తెలిసినవి ఆయన చెప్పలేదు కాబట్టి మేము చెప్తున్నాం.
అదే అందుకే ఎప్పుడైనా మీరు ఇంతవరకు ఇంటర్వ్యూ ఇచ్చారా మీరు?
లేదండి, ఇదే ఫస్ట్ టైం మేము ఇచ్చేది ఇంటర్వ్యూ ఎప్పుడు.
ఇంతవరకు ఎప్పుడు
అంటే ఆ క్రెడిట్ కూడా మాకు ఇస్తే సంతోషం. మిమ్మల్ని అడగాలి కదా మేము, అంటే మీరు ఇచ్చారా లేదో అనేది
అవును.
అసలు యాక్చువల్గా చెల్లెలు చెప్పినప్పుడు ఇంటర్వ్యూ మమ్మల్ని ఏం చేస్తారు అంట.
మాకు కూడా తెలియాలి కదా. అంటే మేము కూడా మీలాగే తండ్రి ఆదర్శాలను ముందరకు తీసుకెళ్తున్న వాళ్ళం కాబట్టి తల్లిదండ్రుల విలువ బాగా తెలుసు మాకు. అంటే అలాంటివి రాబట్టకపోతే వాళ్ళది అక్కడ అలా ఆగిపోయేలాగా ఉంటుంది అనే ఒక భావన ఉంటుంది. పిల్లలు నడిపించుకు వెళ్ళాలి, పిల్లలే బయటికి తీసుకురావాలి, పిల్లలే కష్టపడాలంతే. మనకి జన్మనిచ్చినందుకు వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది అందరిది. అది నాకు మీ అందరిలోనూ స్ఫూర్తిగా కనిపించింది. యాక్చువల్గా మాకు ఒకళ్ళు ఇద్దరు మాట్లాడతారన్నారు, మీరు ముగ్గురు కనిపించడం కూడా చాలా సంతోషంగా ఉంది.
నేను యాక్చువల్గా ఊరు వెళ్దాం అనుకున్నాను, ఈ వానలతోటి ఎందుకు బయటికి వెళ్ళి ఇబ్బంది పడతాను.
పోనీ మా కోసం అన్నట్టు ఆగారు అనుకుంటాం మేము.
ఆగారు. అదే అదే.
ఇది చాలా సంతోషం. kbk mohan raju గారి గురించి వాళ్ళ పిల్లలు ఐదుగురు అయితే మిగిలిన ఇద్దరు అందుబాటులో లేరు కాబట్టి వేరే ఊళ్ళల్లో ఉన్నారు కాబట్టి మిగిలిన ముగ్గురు అంటే ఆయన ముద్దుల కుమార్తె ఉష, అమ్మాయి అంటే ఇష్టం అన్నారు కాబట్టి ఆవిడ పేరే ప్రత్యేకంగా చెప్తాను, నేను కూడా అమ్మాయిని కాబట్టి. చాలా విషయాలంటే మనం తెలుసుకోలేని తెలియని విషయాలని వాళ్ళ పిల్లలు చెప్పారంటే ప్రామాణికత. బయట వాళ్ళు ఎవరైనా చెప్తే మనకు అది ప్రామాణికం కాదు. వాళ్ళ పిల్లలు స్వయంగా తండ్రిని చూసి తండ్రి దగ్గర తెలుసుకుని ఒక ఫేస్బుక్ పేజీ నడపడం కానీ చాలా విషయాలను ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళ నాన్నగారి ఆశయాల్ని, వాళ్ళ నాన్నగారి విషయాలని ప్రజల్లోకి మరింత ముందుకు తీసుకెళ్లాలని మా vyus ఛానల్ ఆశిస్తోంది. ఇది ఈరోజు వైజయంతి మాటామంతిలో kbk mohan raju గారి పిల్లలతోటి సంభాషణ. నమస్తే అండి.
చాలా thank you.
నమస్కారం.